తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష, మాకు మాట్లాడే అవకాశం కల్పించినందుకు. అయితే గాజువాక ప్రాంతంలో ఏదైతే యూజీడీ ఉందో ఆ యూజీడీ రెండు వేల పంతొమ్మిది అప్పుడున్న తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నాటికే కంప్లీట్ అయింది అధ్యక్ష. కాకపోతే దానికి ఎస్టీపీలు, సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ మనం పూర్తి చేయకపోవడం వల్ల ఏమైందంటే అది వినియోగంలోకి తీసుకురానటువంటి పరిస్థితి లేదు. దయచేసి మన ఎస్టీపీలు కానీ పూర్తి చేస్తే మనం వెంటనే వినియోగానికి తీసుకురావడానికి ఆస్కారం ఉంటుంది అధ్యక్ష. అది పూర్తి చేస్తుందిగా నేను కోరుతున్నాను మంత్రి గారిని మీ ద్వారా.
ఓకే అమ్మా సింధూరా,
నమస్కారం.
సార్ సార్ పుట్టపర్తి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఒక గొప్ప ఆధ్యాత్మిక కేంద్రం సార్. ఇక్కడ ఆ, దేశ విదేశాల నుంచి చాలామంది భక్తులు రోజు భగవాన్ సత్యసాయి బాబా గారి దర్శనానికి అయి వస్తూ ఉంటారు. కానీ ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అనేది లేదు సార్. ఆ, బయట మురుగునీళ్ళు అన్నీ రోడ్డు మీదే పారుతూ ఉంటాయి. ఆ, అలాగే పక్కనే చిత్రావతి నది ఉంది సార్. అందులో కూడా ఈ ము- మురుగునీళ్ళు వెళ్ళి కలుషితం అవుతుంది ఆ రివర్ అంతా. అందుకే ఆ, మినిస్టర్ సార్కి మీ ద్వారా అక్కడ విజ్ఞప్తి చేస్తున్నాను సార్, అక్కడ ఒక అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఏర్పాటు చేయాలని కోరుతున్నాను సార్. Thank you.
Visakhapatnam MLA గారు రామకృష్ణబాబు గారు లాస్ట్ లాస్ట్ ఇంకా వచ్చింది.
అధ్యక్ష, ఈ మంత్రి గారి సమాధానం కానీ ఈయన ఇచ్చిన ఆన్సర్లో కానీ అధికారులు చాలా తెలివితేటలు ప్రదర్శించారు అధ్యక్ష. నగర శివారులో యూజీడీ సంగతి దేవుడెరుగు, నగర మధ్యలోనే యూజీడీ కనెక్షన్ లేవు అధ్యక్ష. ఏదో వాహన మిత్ర కోసం గత గతంలో ముఖ్యమంత్రి అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఏ ఇంజనీరింగ్ కాలేజీ గ్రౌండ్లో విశాఖ తూర్పు నియోజకవర్గంలో కొండవాలు ప్రాంతాల్లో యూజీడీ కోసం శాంక్షన్ కూడా ఇచ్చారు. ఇప్పటి వరకు శంకుస్థాపన కూడా జరగలేదు అధ్యక్ష. సింహాచలం భూముల్లో కానీ అనేక కొండవాలు ప్రాంతంలో తూర్పు నియోజకవర్గంలో ఇప్పటి వరకు U G D connection, U G D pipe main లైన్లే లేవు అధ్యక్ష. అంతేకాకుండా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అమృత్ స్కీమ్ కింద ప్రతి ఇంటికి ఉచితంగా మనం ఇంటికే మెయిన్ లైన్ నుంచి యూజీడీ కనెక్షన్ ఇచ్చేవాళ్ళం అధ్యక్ష. ఇప్పుడు దాన్ని వెయ్యి రూపాయలు ఫీజు పెట్టారు. ప్రతి ఒక్క ఇంటి వాళ్ళు మెయిన్ లైన్ నుంచి ఇంటికి కనెక్షన్ చేసుకోవడానికి సుమారుగా పద్దెనిమిది నుంచి ఇరవై వేలు ఖర్చు అవుతుంది అధ్యక్ష. అందుకని చెప్పి ఎవరు కనెక్షన్ తీసుకోవటానికి అయిన ప్రాంతంలో కూడా ఎవరు ముందుకు రావట్లేదు అధ్యక్ష. దయచేసి మంత్రి గారిని నేను కోరేది ఏంటంటే, గతంలో లాగా అమృత్ స్కీమ్లో ఉన్నట్టు ప్రతి ఇంటికి యూజీడీ కనెక్షను ఉచితంగా ఇవ్వాలని మీ ద్వారా కోరుకుంటూ, అంతేకాకుండా కొన్ని ప్రాంతాల్లో యూజీడీ కనెక్షన్లు సరిగ్గా అస్తవ్యస్తంగా ఉండటం వలన ముఖ్యంగా ఏషియాలోనే బిగ్గెస్ట్ కాలనీ అయినటువంటి ఎంవీపీలో కొన్ని సెక్టర్లో యూజీడీ అస్తవ్యస్తంగా ఉండటం వలన మెయిన్ డ్రైన్స్లో కలపాల్సిన పరిస్థితి వచ్చింది అధ్యక్ష. అదే కొన్ని ప్రాంతాలలో ఈ యూజీడీ ద్వారా వచ్చిన మురుగునీరు వాటర్ కనెక్షన్ వాటర్ పైప్ లైన్లు కూడా విలీనమైపోయి దానివల్ల కూడా వ్యాధులు సోకే ప్రమాదం ఉంది అధ్యక్ష. దయచేసి నేను మంత్రి గారిని కోరేది ఏంటంటే వాళ్ళు తెలుగు ఇచ్చిన ఆన్సర్ని పట్టించుకోకుండా మీరు విశాఖపట్నం వచ్చి నగరంలో విజిట్ చేసి యూజీడీ మీద తగిన చర్యలు తీసుకోవాలని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష.
మినిస్టర్ గారు.
అధ్యక్ష, వంశీకృష్ణ గారు అడిగినట్టుగా మొత్తం పంతొమ్మిది ఎస్టీపీస్ ఉన్నాయి అధ్యక్ష. యాజ్ అండ్ టుడే ఈరోజు పంతొమ్మిది ఎస్టీపీస్ ద్వారా.